మొన్న అసెంబ్లీలోనేమో మీరు హరిసన్న నక్క కథ చెప్పి నిన్నారా ఇన్లే నేను చెప్తా ఇక ఒక్కసారి ఆ కథ విన్నారా నేను ఒక్కసారి చెప్తాను ఇన్న నోళ్ళ కోసం చెప్తా వెనకటికి ఒక నక్క ఉండేనట ముసలి నక్క ఇక ముక్కుకుంటా ములుక్కుంటా అటు ఇటు తిరుగుతుండేట ఎవడేమైనా తిండి దొరుకుతుందా ఎవడేమైనా కొద్దిగా పీక్క తిందావా అని చెప్పి అక్కడ ఇక్కడ ఇక్కడక్కడ చక్కర్లు కొట్టుకుంటే తిరుగుతుండేనట అయితే ఒక రోజు ఏమైంది ఆ నక్క అటు మా సిరిసిల్ల పొండికి నడుచుకుంటూ పోతున్నాడు పొంగ పొంగ మా దగ్గర బాగా మా గూడూరు ప్రవీణ్ నిక్కన ఉన్నాడు ఇక్కను ఇగో అక్కడ మా దగ్గర పద్మశాలి సోదరులు బాగుంటారు మా వాళ్ళు ఏం చేస్తారంటే ముందు బట్టన్ వేస్తారు ఆ తర్వాత డైయింగ్ చేస్తారు అటు అంటే దాన్ని మళ్ళీ ఎండబెట్టి మొత్తం మంచిగా సాఫ్ సఫా చేసి ఆఖరికి మొత్తానికి మార్కెట్లో అమ్ముతారు అయితే ఒక దగ్గర మొత్తం డైయింగ్ చేసేటప్పుడు ఒక పెద్ద బాండీల నీలం రంగు ఓసిపెట్టారు అటు ఆయనకి నక్క పోకుండా పోకుండా జారెంపడ్డది పడి లేచి చూసుకునే మొత్తం నీలం రంగు అంటింది ఆడికెళ్ళి ఉరికింది అట్లా జంగల్ పంట పోయింది పోయే వరకు జంగల్ ఉన్న మిగతా జంతువులన్నీ పరిశానైనా అట ఒక ఇదేమి కొత్తగా ఉంది ఏదో నీలం రంగు విచిత్రంగా ఉందని చెప్పి భాయపడు మొదలు పెట్టినాయట నక్క కూడా బాయ్ ఇది ఏదో మంచిగున్నదని చెప్పి నక్క కూడా చెప్పిందట వాడికి నన్ను దేవుడు పంపిండు పైకేలు పంపిండు ప్రత్యేకంగా పంపిండు అందుకే నేను ఇట్లున్నా మీకు ఏం కావాలంటే నేను చేస్తా మీరు అందరు కూడా రేపటి నుంచి నాయకత్వాన్ని ఆమోదించండి నన్ను రాజులు చేయండి అని అన్నాడు అంటే వీళ్ళందరూ కూడా కరెక్టే పాపం దేవుడు పంపిండు కదా అని చెప్పి ఆ నక్కను తీసుకుపోయి సింహాసనం మీద కూర్చోబెట్టిరు ఇక నక్క సంవత్సరం అయిపోయింది పదిహేను నెలలు అయిపోయింది రోజు మరుగుడు మరుగుడు వరుడు వరుడు రోజు ఒక్కటే ఆఖరికి పదిహేను నెలలు అయినాక ఒకరోజు వాన వచ్చింది ఆ నక్క టైం బాగలేక బయటికి పోయింది ఆయన వాన శురు అయింది రాళ్ళ వాన కొట్టింది సంపుడు చంపే వరకు రాళ్ళ వాన ఏమవుతుంది వానలో రంగు అంత రంగంత పోయి ఆయన నక్క చూసుకోలేదు తిరిగి మళ్ళా వాపసు వచ్చింది అందరు చూసిరు రంగు పోయింది నక్క నిజ రూపం బయటపడ్డది తర్వాత ఏమైతుంది ఈపు చింతపండు అయింది తర్వాత ఉరికిచ్చి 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 ఊరు చంపారు నేను ఎవరి గురించి చెప్తున్నా చెప్తూనేమని అర్థమైందా నేను ఒకళ్ళ గురించి చెప్పాలి ఇద్దరి గురించి చెప్పినా కాంగ్రెస్ బీజేపీ రెండు దొందు దొందే ఈలో మాన్ ఆలేదు ఆ లంగలు కాదు ఇద్దరు లంగలే